వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకాలేషు సర్వదా. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణసదీశాయ గుణవందితాయ గణేశానాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసా మంజులవాగ్విలాస మహేంద్ర నీలక్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పండేషు శాశాంశు పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత జగదేకమాత.
ఎందుకురా ఇద్దరు పోటీ పడుతుంటారు?
నేను ఎక్కడ పోటీ పడని, ఈమె ముందు వెళ్ళింది.
నేను పోటీ ఎప్పుడు పడు, మన ఇద్దరం ఒకేసారి పడతాం. బాయ్
ఏమా
ఒకరేమో స్లో అవుతారు, మళ్ళీ ఇంకొకరు ఫాస్ట్ అయిపోతారు.
డాడీ పెళ్ళైంది. ఆ సాడ్ గణనాయకాయ గణదైవతాయ గణరక్షాయ ధీమహి గుణసరీతాయ గుణమండితాయ కానీ గణేష్ అని అంటుంది మళ్ళీ.
మేము కూడా అంతేలే అమ్మ.
చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మార్చుకోండి, ఏం కాదు.
ఆ గణేష్ అంటుందా?
కానీ మీరు పోటీ పడతా పాడకూడదు దేవుడి కాడ.
నేనేం పోటీ పడట్లే, ఈమె పెద్ద పెద్దంగా అందరికి ఇంపియాలి.
ఒకరేమో ఒకరేమో ప్యాసింజర్, ఒకరేమో ఎక్స్ప్రెస్.
పాడతా పాడతా నీకెందుకు పాడతా.
అట్లా పోతే ఎట్లా? వెళ్తే ఎక్స్ప్రెస్లోనే వెళ్ళాలి, లేదా ప్యాసింజర్లోనే, ఇద్దరు ఒకటే వెళ్ళాలి. పూలు ఎన్ని వచ్చినాయి?
అయ్యో
నిన్నటివే కదా ఇవి?
దేవుడు పెట్టకుండా కోసే ఎర్రగడ్డలు.
ఆ పూలు నిన్నటివే కదా?
నిన్నే అసలు రెండు కవర్లు వచ్చినాయి,
అవి మిగిలినవి, కొద్దిగా మిగిలినాయి ఫ్రెండ్స్.
ఇంకా అవి ఉన్నాయి, ఇంకా అవి కట్టాలి.
ఇంక ఇవి కట్టేస్తే సాయంత్రం లోపల నిహారిక ఇంకా పని ఉండదు.
తేగలు లోడాలి ఈరోజు.
చాలా పని ఉంది. అయ్యో టిఫిన్ అన్నం ఉంది, తిరమాతనం చేసేస్తున్నా.
టిఫిన్ ఏందైతే రాత్రి అన్నం మిగిలిందా? అది ఫ్రెండ్స్ ఈరోజు మాది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రాత్రి అన్నం మిగిలింది, దాన్ని ఇప్పుడు నిహారిక తిరగమాతన్నం చేస్తుంది. అది తినేసి ఇంకా తేగలు ఆడడమే. వేడి వేడిగా తిరగమాతన్నం చేసింది ఫ్రెండ్స్. వేసి నిహారిక తిన్నాం. స్మెల్ ఎదిరిపోతుంది. నైట్ అన్నం ఎప్పుడైనా మిగిలిపోతే, ఒకవేళ మీకు సద్దన్నం తినేది అలవాటు లేకపోతే, డైలీ కాదు ఫ్రెండ్స్, ఎప్పుడైనా రెండు రోజులకు ఒకసారి, ఎందుకంటే ఇంట్లో ఆయిల్ కూడా పడుతుంది కదా, ఆయిల్ ఫుడ్ అవుతుంది ఇది. తక్కువగా తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇందులో అల్లం పచ్చిమిర్చి ఎన్ని పడతాయి.
తనుజ తినేసింది, చైతన్య తినేసింది, ఇంకా మేము ఇద్దరం తినాలి. రాముగాడికి వేసావుగా,
నిద్రలో ఉన్నాడు రాము.
వేసి తింటాడులే. మేమైతే టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా టిఫిన్ చేసేయండి.
డాడీ లోడుతున్నారా? నాకు చెప్పకుండా ఎందుకు లోడుతున్నావు?
ఏం చేయమంటావమ్మా? చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. నిన్న కాంచి దండయాత్ర, టెంపర్ ఎన్టీఆర్ గారు అన్నట్టు ఇది హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ దండయాత్ర. ఇంకొక ఆమె అయితే ఎవరైనా కోపం తెప్పిస్తే మీకు కోపం వస్తుందేమో, నాకు ఎప్పుడు చుట్టూ వైఫైలో ఆన్ అయి ఉంటుంది కోపము అంటుంది. ఏదైనా
లోపలికి వెళ్ళింది. అదిగో చైతమ్మ డాడీ పిలుస్తున్నాడు.
చైతు
రాముతో ఆట ఆడుతున్నాడు.
ఇప్పుడు ఈ తేగలు నేను లోడాలంట. ఈ పొయ్యిలో నొప్పి కూడా అట్లే వండుతున్నారు, ఆడ కాల్చుకుని తినాలంట.
అవును బావా, మనం వేసిన తేగలు అసలు ఒక్కసారి కూడా తినలా, వాళ్ళిద్దరన్నా తిన్నారు.
తినలేదంటే రావద్దు, నాకు తెలిసి మొలకలు కూడా వచ్చి ఉంటాయి, మొలకలు వస్తాయని నా నమ్మకం. మీకు
మాకు కూడా మాకు ఏమో
మీకు
చాలా రోజులు అయింది కదా. వచ్చుంటాయి
నాకైతే కన్ఫర్మ్ నమ్మకం.
మొలకలు వచ్చేస్తుంటాయనా?
ఆ.
మనకు వచ్చేసి ఉంటాయి.
బావా. ఇప్పుడు మొలకలు వస్తే చేదు వస్తుందా? తేగ చేదు రాదా?
చేదేం రాదులే, మరీ ముదరదులే, ఒక నెల అటు ఇటు తేడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇవన్నీ మనకి భోగిలోకి ఒక పక్కన తీసి పెట్టుకుందాం. దాని కింద తేగలు లోడి తినేద్దాం.
ఏంద్రా
లాగు లాగాలి, లాగు.
ఏందా లాగ?
నీకు తేగలు కావాలంటే లాగాలి. ముందుకు వస్తున్నాడికి వెనక్కి నుంచి లాగరా, ముందు లాగా. సరే లాగు లాగు
అదిగో రాము వస్తున్నాడు లాగడానికి చూడు.
లాగు లాగు.
రాము లాగు, లాగు,
నన్ను లాగుతున్నాడు రే, నన్ను కాదు, అది లాగు లాగు.
అదిగో
అది వెరీ గుడ్. ఇదిగో పడుకో పడుకో, ఇట్లా ఇట్లా పడుకో, రా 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 రా. లాగు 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 లాగు.
పట్టుకో పట్టుకో లాగు.
వెళ్ళిపోతాను రే.
ఏందమ్మా ఏంద్రా ఏందమ్మా ఏంది
సంతోషం వచ్చినా బాధ వచ్చినా తట్టుకోలేం. బాధ వచ్చింది అనుకోండి, ఆ రెండో గడప
బంగారు తల్లి ఏమవుతుంది
మమ్మీ మమ్మీ నేను ఎవరైనా చిన్న రాయి తీసుకుని కొట్టారనుకో అది ఆడుకోదు నీ దగ్గర.
కాడిపోద్ది, ఆడ పోయి కూర్చొని గమ్ముగా చూస్తుంటుంది. ఆనందం వచ్చింది అనుకోండి, ఇక్కడంతా నాకేస్తుంది మొహం మీద అంతా.
డాడీ
బావా? ఇక్కడ నాకింది బావా బొగ్గ మీద
ఏం కదలే.
ఏంది నాకేస్తున్నాడు? ఏం వేస్తున్నాడు?
మమ్మీ నువ్వు ఏడ్చావనుకో రామ్ నీ పక్కనే కూర్చొని ఉన్నాడు. అసలు అన్నట్లా
మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, నిహారిక కానీ డల్ డల్ అయింది అనుకోండి, దగ్గరికి వెళ్ళి చేతితో గీస్తా ఉంటుంది. ఏంటి ఓ అమ్మ అమ్మ ఓ అంటా ఉంటుంది.
పిలుస్తానే ఉండిద్ది పని చేసుకునేటప్పుడు.
ఏయ్ ఏంది వాడు తింటున్నాడు చూడుకో, ఏం తింటున్నాడు?
మమ్మీ ఈరోజు ఈ పూలు అవుతాయా?
అవ్వాలనుకుంటున్నానమ్మా, అందుకే కదా గబ్బుగా కొడుతున్నాను.
మ్మ్.
బావా అందులో పురుగులు ఉంటాయి, జాగ్రత్త దిగి కింద ఉంటాయి. అది చెప్పులు వేసుకోరండి ఇచ్చుగా
మమ్-
ఎందుకులే
శుద్ధంగా.
మమ్మీ నాకు కానీ పూలు కట్టడం వచ్చుంటే నేను కూడా కట్టేదాన్ని మమ్మీ.
నువ్వేమా నువ్వు నువ్వు చేసిరా.
ఫ్రెండ్స్ తనుజ కడుతుంది కానీ ఇలా చిక్కగా రావట్లేదు, ఇలా దూర దూరం వస్తుంది. కొంచెం చిక్కగా వస్తే నాతో పాటు కట్టి తనుజమ్మ కూడా. చైతమ్మ అయితే అసలు చెప్పబల్లే, చెండు ఇట్ట ఎత్తిందంటే కట్టే టప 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 రాలి.
ప్రతిరోజు తనూజ నేను వంట చేస్తా, నన్ను వంట చేయనట్లేదు అంటున్నావుగా, నువ్వు వంట నేర్చుకున్న తర్వాత ఉంటుంది నీకు. నాకు నేను ఎందుకు నేర్చుకున్నాను రా నాయన, నన్నే చేయమంటారు అంటావు. నేను అంటులు తోమతా అంటులు తోమతా అంటుంది ఇంతకుముందు. ఒకసారి తోయింది, తర్వాత తోమడం నేర్చుకుంది. ఇప్పుడు తోమంటే ఏమంటుంది, ఇప్పుడు కాదు మళ్ళీ తోమతా.
నేను ఎందుకంటే బాబా దానికి కారణం ఉంది, నేను చెప్పమంటావా?
చెప్పు.
చూడు, నేను దోగితే సబ్బు పది పదిహేను రోజులు బాగానే వచ్చిద్ది, ఐదు రూపాయల సబ్బు వింబార్ సబ్బు. కానీ తనుజమ్మ రుద్దితే ఒక్కరోజే వచ్చిద్ది.
ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. విమ్ బార్ సోప్ వాడండి, తను చేత తోమించండి.
లే కట్టలు వచ్చి కట్టలు కట్టలేదు బాయ్.
చేతమ్మా డాడీకి హెల్ప్ చేయొచ్చు కదంట్రా.
తిన్నే తిన్నేరా
పట్టుకోండి పట్టుకోండి
తల్లి బావా పండక్కి ఏమేం చేసుకోవాలి చూడు.
ఉర్రి. మునక్కాయ.
ఏంద్రా నువ్వు కూడా తీసుకొస్తావా? చూడు రాము చూడు,
ఎక్కడికి వెళ్తున్నాడు?
తీసుకురా అమ్మా తీసుకురా.
పడుకో. ఇదిగో, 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 ఇదిగోరా. రేయ్, ఇదిగో రా. ఇదిగో, ఇదిగో.
వెళ్ళిపోతున్నాడు భయపడి
రా, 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 రా. రా, రా, రా. రా, పట్టుకో, పట్టుకో. ఆ, తీసుకో, తీసుకో,
నోటితో పట్టుకొని
పట్టుకో, ఇదిగో, ఇదిగో, పట్టుకో, పట్టుకో. ఆ, పో, తీసుకో, పట్టుకో. ఆ, పో, తీసుకో, పట్టుకోరా. Take it, take it, take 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 it.
ఆయన చూడు, తాకు చూడు బావా, తాకు ఊడిపోద్దాము బావా, ఆ రకంగా ఊపుతుంది చూడు.
దా. పని చెప్తున్నారు, ఇలా పని చెప్తున్నారు, పారిపోతున్నారు.
రే రాము, రే రాము, దా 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 దా.
రేయ్ రేయ్, ఒరే నాయన.
ఏంది అక్కన కొరుకుతున్నా? ఏందిరా ఏమైంది?
సంతోషం వచ్చింది.
ఏమైందమ్మా చెప్పు, ఏమైంది ఏమైంది ఏమైందమ్మా? ఆ కొరకూడదు, తప్పు, కొరకూడదు. కొరికామనుకో నీతో కచ్చి కొట్టేస్తా.
హే
చూడు, ఆనందం మనం నోటితో చెప్తాం, లేకపోతే ఎక్స్ప్రెషన్తో చెప్తాం, దానికి మాటలు రావు.
రైట్.
అలాగే చెప్తుంది అన్నమాట. కాకపోతే ఆ ముదిగారం ఎక్కువైనా కూడా ఆ గోర్లు పొళ్ళు తగులుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
మా అడు చూడు, అడు చూడు ఏంది ఎతుకుతుంది అడుగుతారు. మరి వాడిని మట్టి తిని మా గోకన
మా కానీ కానీ
వస్తున్నాను తల్లి.
చెప్పెత్తుకోపోతా.
ఏ రాము రే తెంపేసాడు చూసావా?
నిహారిక చెప్పులు గోవిందా
నీ చెప్పు తుస్ అయిపోయింది.
అదిగో అదిగో రామో, నేనేం వేసుకోవాలరా, చెప్పు తెంపేసావు. ఒరేయ్ రైట్ రా.
డాడీ గుడ్డు పెట్టింది.
ఎవరు బావా గుడ్డు పెట్టింది ఎవరు?
రాము కదా. ఫ్రెండ్స్, ఇలాంటివి ఉంటాయనే నిహారిక జాగ్రత్తగా చెప్పులు వేసుకొని తీయండి అనింది. నేను చెప్పులు లేకుండా దిగిపోయాను, వాళ్ళు చెప్పులు తెచ్చారు. దీన్ని ఏం జీర అంటారు నిహారిక?
ఏం జర్రి?
కట్టల జర్రే, కాళ్ళ జర్రే?
కాలు జర్రి.
చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్,
అది కుడితే అమ్మో తల్లో ఎందుకు భయం వేస్తుంది అసలు.
ప్రాణం కూడా పోవచ్చు. మంట ఎక్కువగా ఉంటుంది మ్యాక్సిమం, విషయం ఎక్కువ ఉంటే ప్రాణమే పోద్ది.
అవును,
దీన్ని అటు వదిలేద్దాంలే.
ఇప్పుడు జర్రి కుట్టితే బుర్ర నీళ్ళు తాపుతారు
ఓకే
తగ్గేదానికి. కుట్టిన కాడ బురద పూసేసి ఆ బురద నీళ్ళు తాగు.
భయపడు బాబు కెమెరామ్యాన్, నేను ఉన్నా, టీఓపి నేను ఉన్నాను రా.
చూడు ఎంత పెద్దది బావా.
ఓకే.
సరే జర తొక్కేసు.
జర్రి కాదులే కదా,
అయ్యా
నిన్ను భయపెడుతుంది బావా.
గాలి చెట్టు, గాలి చెట్టు చూసి జర్రి జర్రి భయపెడతా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని చెట్లు వచ్చినాయి. అది కూడా పెద్ద చెట్లు కాదు, చిన్న మొలకలు వచ్చినాయి. ఇదిగో ఇది ముట్టి సరిగ్గా పడలేదు, పోయింది. ఇదిగోండి, అంటే నేను టేయాల్సింది టేసాను, పైకి వచ్చేసింది తేగ మట్టిలోకి వెళ్ళ.
డాడీ ముట్టి,
ఓపెన్ చేయగానే ఒక పీస్ వేస్ట్.
డాడీ ముట్టి
వేస్ట్ కాదు, చిన్న తేగంలే దానికి.
అటు పెట్టు, అటు పెట్టు, పెరగబాకట్రా, వదిలేసి లే నువ్వు. ఇదిగోండి, మనం ఎక్కడి నుంచి వేసాము చూద్దాం. ఐదు నెలల క్రితం వేసాం మనం. ఎక్కడ ఎక్కడి నుంచి వేసాం చూద్దాం.
రామ వచ్చాడు.
రాము నువ్వు కూడా దూరా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి స్టార్ట్. దాండి ఇక్కడి నుంచి
బావా. ఎందుకు అంత లోతులో ఆడుతున్నావు?
ఇక్కడ ఇక్కడ లోతులు ఓడుకుంటే ఇంక వచ్చే మట్టి వెనక్కి వేసుకోవచ్చు.
అవును, తేగలు ఏమన్నా కనిపిస్తున్నాయా? లావు ఉన్నాయా తేగలు, పొడుగ్గా ఉన్నాయా?
తేగలేని సంగతే కానీ ఈ పాత ఈ మట్టి తీస్తుంటే చుక్కలు పడి కనిపిస్తున్నాయి పట్టపగలు.
అవునా, పట్ట పగలు చుక్కలు కనిపిస్తున్నాయి. కానీ అయితే గోబాబా కాల్చుకొని తినాలి.
పండగ రాకముందే కాల్చుకొని తినేద్దాం.
రెండు తేగలు కాల్చుకుందాం. ఉప్పు చూద్దాంలే బాబా ఎట్లా ఉంటుందో తేగ.
ఉప్పా? తేక ఉప్పు కూడా ఉండిద్దా?
రుచి రుచి టేస్ట్ టేస్ట్ అన్నమాట.
అంటే మనం ఏ
ఆహా.
వంట చేసే వాళ్ళే మర్చిపోతున్నారు, ముందు టేస్ట్ చూడాలంట.
పైన బట్టి ఇల్లు ఇల్లుతన్నా లోడాల్సి వస్తుంది.
కొంచెం లూజ్ చేస్తే
ఉత్త తోమట్టు అయితే సింపుల్గా లోడుకోవచ్చు. దీంట్లో నాలుగు రకాలు మూడు రకాల మట్టి కలిసి ఉన్నాయి.
నన్ను పరిగె నన్ను పట్టుకోవాలి నువ్వు.
బాబా రాముని పిలవచ్చు కదా, నీకు హెల్ప్ చేసిద్ది. వాడిని పిలవకుండా నువ్వు ఒక్కడే కష్టపడుతున్నావుగా.
నన్ను పట్టుకో, నన్ను వచ్చి పట్టుకోవాలి.
ఇదిగోండి తొలి తేగ బయటపడింది. ఇంకెక్కడి నుంచి జాగ్రత్తగా లోడుకోవాలి తెక్కకుండా. లిక్కెత్తుకురప్పమ్మా, పొడుగ్గా ఉంటుంది చూడు.
క్లిక్ ఏంటి?
కొడవలి కొడవలి తోపుడు కొడవలి.
దోకులు గొడవలు దోకులు గొడవలు
ఇదిగోండి ఏడొకటి.
దోకులు గొడవలు కాదు.
ఇంకెన్ని స్టార్ట్. దాడి చెయ్యండి.
అద్దా ఇంకో ఇత్తనం అక్కడ.
ఏ నా చూపి తేగా.
ఉండు ఇంకా తీలా తీస్తా
అమ్మా
దాన్ని కొట్టే వాళ్ళకి మాటలు పెడతాను నేను.
పెడుతుందని చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో.
ఏంద్రా ఉండురా,
తిట్టు తిట్టు. ఏయ్
కొరకూడదు.
చల్లాటం ఆడేటప్పుడు జాగ్రత్తగా ఆడాలి దాంతో.
అయ్యా టైగర్ నాకు నాకు నాకు
చిన్నది ఫస్ట్ తీసుకో.
అబద్ధ పచ్చి తినేస్తుంది.
పచ్చి తింటుందమ్మా.
పచ్చి తినట్లేదు.
ఇంకో తేగ చూద్దాం.
ఇంకా దాకా మంచిగా రావాలి, ఓకేనా?
ఇంకో తేగ తేగ.
మంచి తేగ వస్తుంది. హై
మరీ లేవలేవు కానీ ఒక రకంగా ఫ్రెండ్స్.
డాడీ.
అటు తీయకూడదు, అటు తీసి ఎట్ట వస్తుంది దాన్ని. అటు పెట్టుకో, లే తీసుకో నువ్వు.
డాడీ.
ఫ్రెండ్స్ ఇదిగోండి తేగలన్నీ లోడేసాం చూడండి. వీడియో తేగల వీడియో చాలా ఈజీ. తీసేటప్పుడు చూడండి ఎంత గొయ్యి లోడాల్సి వచ్చిందో. కరెక్ట్గా టైంకే మనం తీసాము. కొన్ని తేగలు సన్నగా ఉన్నాయి, కొన్ని తేగలు లావుగా ఉన్నాయి. అంటే ఈ ముట్లు చిన్నగా ఉన్నాయేమో చిన్నగా వచ్చాయి, పెద్దగా ఉన్నాయి లావు తేగలుగా వచ్చాయి. ఈసారి వేసేటప్పుడు పెద్ద పెద్ద ముట్లు వేసామనుకోండి తేగలు బాగా లావుగా వస్తాయి. ఇవన్నీ చూసి ఓయమ్మ ఏంది ఎన్ని వచ్చాయి అనుకుంటారేమో. చూపేమ్మా ఇవన్నీ ఇదిగో ఈ తొడియాలు ఈ ముట్లన్నీ తీసేస్తే మొత్తం కలిపి ఒక డెబ్బై ఐదు ఎనభై తేగలు ఉంటాయి అంతే.
అయ్యి ఎనభై తేగలు
అవునమ్మా,
మమ్మాలి.
అబ్బో
ఇంకా తక్కువే అనుకుంటున్నారా?
లెక్క పెడదామా?
డాడీ ఇది కొట్టు డాడీ.
లెక్క పెడదామా?
డాడీ
ఉంటాయిలేరా, అప్పుడు వేసింది మనం ఎనభై ఎనభై రెండు అని చెప్పాము. వాటిలో మనం రెండు రెండు తేగలు తీసేసాము, మిగిలిన అవి వస్తాయి.
డాడీ ఇది కొట్టు డాడీ.
కాలవ్వా
ఈ ముట్లలో కూడా గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు అది కూడా చాలా పోయినట్టు అనిపిస్తుంది. మనం తేగలు పడేటప్పుడే వాటర్ కారుతూ ఉంది. వాటర్ కారుతుందంటే రుచిగా ఉండదు. వాటర్ కారకుండా ముట్టు బరువుగా ఉందనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, గుజ్జు ఉంటుంది దాంట్లో.
అది బరువుగా ఉంది చూడు
కుట్టి చూద్దాం దీన్ని.
మళ్ళీ పడే బాగు డాడీ, మొత్తం తీసి.
ఇది ఒకరో బరువుగా ఉంది, అందుకే చేతిలో పట్టుకున్నాను. కుట్టి చూద్దాం. ఇటు వాటర్ రాకూడదు.
చూడు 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 పగలకూడదు చూడు.
వాటర్ వస్తే ఏంటంటే బాగోదు,
అయ్యయ్యో
పాడైపోయింది ఫ్రెండ్స్ ఇది.
పాడైపోయిందా?
నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది అనమాట, బాగోదు. తేగలైతే వచ్చేసినాయి. ఇంక ఈ తేగలకి తొడియాలని కొట్టేసి ఆ ముట్లు వేసి చేసేసి ఈ ఎండిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకోవచ్చు నువ్వు.
డాడీ షో
రెడీ కాల్చవా తేగలు?
కాల్చుకునే వాళ్ళు కాల్చుకోండి, ఉడకబెట్టుకునే వాళ్ళు ఉడకబెట్టుకోండి, తంపటేసుకునే వాళ్ళు తంపటేసుకోండి, మీ ఇష్టం.
నాలుగు నాలుగు తంపడంటే
తంపట అంటే భలే ఉంటాయి, పొడి పొడిగా తింటుంటే నోటికి భలే ఉంటుంది తేగ.
ఇప్పుడు తంపాడు బావా.
కుండ ఉండాలి, కుండలో వేసేసి ఎండుగడ్డి పెట్టేసి తంపట వేసామంటే బాగుంటుంది.
డాడీ ఇదిగో
ఇంకా దాంట్లో నీళ్ళు పోయవల్లే, ఇంకా దాంట్లో నీళ్ళు పోయవల్లే.
వాటర్ ఏం పోయబోలే, అవి తంపట అవుతాయి. ఇప్పుడైతే ఈ గోతి గుచ్చేద్దాం. చూడండి ఎంత పెద్ద గోతి అయిందో. చీమలట్టు కుట్టేసే ఫ్రెండ్స్ దద్దులు. ఎటైతే ఏమి ముట్లేసాము, తేగల పాత్ర లోడేసాము, తేగలు వచ్చేసినాయి.
ఈ కావాలి.
ముందుగా అందరికీ happy family Niharika village vlogs తరఫున అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ ముందుగా అందరికీ శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు శుభాకాంక్షలు.
మీరు మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అందరితో సంతోషంగా ఆనందంగా ఈ మూడు పండుగలు జరుపుకోండి. మీరు తలపెట్టే ప్రతి పని విజయవంతంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా హ్యాపీ ఫ్యామిలీ తరపు నుంచి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండండి, ఆనందంగా ఉంచండి, ఆనందాన్ని అనుభవించండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends,
Bye friends.
D O P వెనకుంది తనుజమ్మ, వాయిస్ అమ్మ.
Bye friends.
Okay friends, bye.